శ్రీహరి, ఒక గ్లాసు.
బాలానృసింహుడిగా, బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా, లోకాలకు తండ్రిగా, జగమేలే దేవుడిగా, జగదేక వీరుడిగా, ఈ బండ సరికెలోన బాల నారసింహుడనయ్యి, ఉగ్రహానృసింహుడనయ్యి, లక్ష్మీ సమేతుడనయ్యి, రాజ్య లక్ష్మితోటి, చెంచు లక్ష్మితోటి, లోకాల తండ్రిగా, నాగేంద్రుడి నీడల్లో కొలువు తీరి నేను లోకాల తండ్రిగా, పుట్టల్లో వెలిసి పుట్ట బంగారుడనయ్యి, సాల గ్రామవాసుడనయ్యి, కదిరి నివాసుడనయ్యి, అహోబిల క్షేత్రమందు ఉగ్ర స్తంభమందు ఉద్భవించిన హిరణ్య సంహారము చేసి ప్రహ్లాదుడి కొరకు అవతారమెత్తి లోక రక్షకుడిగా, జగమేలే దేవుడిగా, తులసి దళాలతోటి తులతూగే నాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దోళ్ళగొట్ట బండ సరికి బాల నారసింహుడనయ్యి కొలువు తీరి నేను కోటొక్క భక్తులచే పూజలు అందుకుంటా కోరిన భక్తులకు కొంగు బంగారుడిగా ఎర్రవర గ్రామమందు లక్ష్మీ నారసింహుడిగా, బాల నారసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, సంతానమిచ్చేటి సంతాన ప్రియుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, ఈ జగత్తుకు తండ్రిగా, 14 భువనాల అధిపతిగా, వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడిగా, మత్స్యావతారుడిగా, లోక తండ్రిగా, కూర్మావతారుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, రావణావతారుడిగా, లోక తండ్రిగా, జగమేలే దేవుడిగా, జగదేక వీరుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, లోకాల తండ్రిగా, నరసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, పరశురాముడనయ్యి ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, రామకృష్ణావతారాలతో, వామనావతారముతో, లోకాల తండ్రిగా, ఉగ్ర నారసింహుడిగా, కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఎర్రవర గ్రామమందు లోక తండ్రినయ్యి, జగమేలు దేవుడనయ్యి, జగదేక వీరుడనయ్యి, ఆగిన పనులన్నీ మళ్ళా ముందుకేపిస్తాను. లోకాల తండ్రిని, ఉగ్ర నారసింహుడను, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, ఉగ్ర నారసింహుడిగా, నా గుళ్ళు తొందరలోనే మొత్తము పూర్తయితది. బాధపడనక్కర్లే. లోకాల తండ్రిని, జగమేలే దేవుడిని, ఈ ప్రపంచంలో ఏడాలేని విధంగా రాజ్యలక్ష్మీయుడిగా, వైష్ణవాద్భుతుడిగా, గర్భగుడి మీద గోపురం లేనట్టి 12 శిరసుల కింద కొలువు తీరబోతున్న లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, విశేషమైనట్టి శుక్రవారం నాడు అభిషేక ప్రియుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, వేదమంత్రాల సాక్షిగా, లోకాల తండ్రినయ్యి, జగదేక వీరుడినయ్యి, ఉగ్ర నారసింహుడనయ్యి, మార్చి 1న లోకాల తండ్రిగా కళ్యాణ మహోత్సవాలతో మురిసేటి దేవుడిగా, లోకాల తండ్రిగా కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సంతాన బాధ్యత నాదంటున్నాను. మాటలు రానోళ్లకు మాటలు ఇస్తాను. లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, జగదేక వీరుడను. ఏ సమస్య అయినా తీర్చేటి బాధ్యత నాది. బాల నారసింహుడను, లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, పుట్టల్లో వెలిసినట్టు పుట్ట బంగారుడను, వైష్ణవాద్భుతుడను, గోమాత సేవించే ఉగ్ర నరసింహుడిగా, లోకాల తండ్రిగా, వైష్ణవాద్భుతుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, ఈ బండ గృహలోన ఉగ్ర బాల లక్ష్మీనారసింహుడిగా వెలుగొందుతుండే నేను. లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, రాజ్యలక్ష్మితోటి, చెంచు లక్ష్మితోటి పూజలు అందుకుంటా, తులసీతలాలతోటి తొలగదూగుకుంటా, లోకరక్షకుడిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా పూజలు అందుకుంటున్నా. దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా.
స్వామి, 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 చెప్పాలి స్వామి.
ఉగ్రనరసింహుడిగా, బాలానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, 12 శిరసుల కింద పుట్టలోన వెలిసినట్టి ఉగ్రనరసింహుడనయ్యి, పుట్ట బంగారుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, దైత్యాంతకుల సంహారుడనయ్యి, ఉగ్రనరసింహుడనయ్యి, సింహాచల క్షేత్రమందు వరాహ నృసింహుడనయ్యి, యాదగిరి క్షేత్రమందు జ్వాలా నృసింహుడనయ్యి, యాదాద్రి నివాసుడనయ్యి, యోగానంద స్వరూపుడనయ్యి, లోకాలకు తండ్రినయ్యి, దుష్ట శక్తులకు అతీతుడనయ్యి, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చేటి వైకుంఠ వాసుడనయ్యి, బండల్ల సొరికెల్లల్లా వెలిసేటి దేవుడనయ్యి, నరమృగావతారుడనయ్యి, నరసింహుడనయ్యి, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చేటి బాధ్యత నాదంటున్నాను. లోకాలకు తండ్రిని స్వామి నువ్వున్నవని నమ్మినోళ్లకు బొమ్ము గానియ్య నేను. రాజ్యలక్ష్మిలోనుడను, నిండు తేజస్సుతోటి వెలిగే స్వరూపముతోటి రాజ్యలక్ష్మితోటి చెంచులక్ష్మితోటి లోకంబు నేలుతున్న బండల సరికలో నిలిచి 12 శిరసుల కింద బండల సరికలో నిలిచి బాల నరసింహుడనయ్యి, లక్ష్మీ సమేతుడనయ్యి, ఉగ్రనరసింహుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడిగా ఉగ్ర స్తంభమందు ఉద్భవించి లోకరక్షకుడిగా పూజలు అందుతున్న మేలినాథుడిగా, వైష్ణవాద్భుతుడిగా, వేదపారాయణుడిగా, సాలగృహ నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడిగా, లోకాలకు తండ్రిగా, దుష్ట శక్తులకు అతీతిగా, ఉగ్రనరసింహుడిగా, బాలభక్త ప్రహ్లాదుడి కొరకు భూలోకం చేరినట్టి, హిరణ్య సంహారం కొరకు అవతారం ఎత్తినట్టి కరుణామయుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, కొన్ని చిక్కులున్నాయి గుళ్ళ, అన్ని నేను చూసుకుంటాను. ఉగ్ర నరసింహుడిగా, యాదాద్రి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం ఇచ్చు బాధ్యత నాది, అడిగినోళ్ళకెల్లా సంతానం అందించు బాధ్యత నాది. ఉగ్ర నరసింహుడిగా తోడుగుంట, చెంచు లక్ష్మీనాథుడిగా అండగుంట, రాజ్యలక్ష్మిలోనుడినై లోకంబు నేలుత, నాది బాధ్యత. నన్ను నమ్ముకోనుండ్రిగంతే, మిగతాది నేను చూసుకుంటాను. ఉగ్ర నరసింహుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, అభిషేకాలతో మురిసి రాజ్యలక్ష్మిలోనుడను. చక్కెర పొంగళ్ళు నాకు ఇష్టం. ఉగ్ర నరసింహుడనయ్యి తులసి దళాలతోటి ఎవరు గుడికొచ్చినా తప్పనిసరిగా తులసి దళం తీసుకొచ్చి నా గర్భగుళ్ళేరి కోరింది వరం అందిస్తాను. కొంగు బంగారుడనే నేను, ఉగ్ర నరసింహుడను, యాదగిరి వాస్తవ్యుడను, రాజ్యలక్ష్మిలోనుడను, అంగరంగ వైభవం నాది. ఉగ్ర నరసింహుడనయ్యి, లోక రక్షకుడనయ్యి, ఎక్కడా లేని విధంగా దేవతలను తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టి లోకాల నేలు తండ్రిగా ఉగ్ర నరసింహుడిగా కొలువబడుతున్నా. రాజ్యలక్ష్మిలోనుడనై తోడుగుంట, దేనికి బాధపడబోకురి. నువ్వు ఉన్నవయ్యా నమ్ముకోర్రి అంతే, మిగతాది నేను చూసుకుంటా. బాధ్యత నాది. అఖిలాండ కోటి నేలేటోడను, నేను మాటిస్తే తప్పను. ఎంత ఉగ్ర రూపంతో ఉంటాను అంత కరుణతో ఉంటా నేను. నన్ను నమ్ముకోండి అంతే ఇక, మిగతాది నేను చూసుకుంటాను.
స్వామి.
దేనికి భయపడబోకురి. గుడి అంతా మంచిగానే ఉంటది, పట్టేదంతా మంచిగా అవుతుంది, నేను చూసుకుంటాను. నా గుడేగా, నేను మంచిగానే ఉంచుతా. రాజ్యలక్ష్మిలోనుడను, అంతా తక్కువలోనే అవుతుంది, అంతా నేను చూసుకుంటా. బాధపడబోకురి. శివుడనై తోడుకుంటా, రాజ్యలక్ష్మిలోనుడనై అండగుంటా. ప్రపంచంలోనే ఆడలేని విధంగా 12 శిరసుల కింద తెలిసి ఉగ్ర నరసింహుడిగా తోడుకుంటున్నా, చెంచు లక్ష్మీనాథుడనై అండగుంటా. బాధపడబోకురి అంతే ఇక, గుడి అయితే మంచిగా నిలబడుతుంది, నేను చూసుకుంటా. ఉగ్రనారసింహుడిగా, బాలానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగుట్ట బండ సరికే బాలనారసింహుడిగా, 12 శిరసుల కింద వెలిసినట్టి దేవుడనయ్యి, పుట్టలోన వెలిసినట్టి పుట్ట బంగారుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, బాలభక్త ప్రహ్లాదుడి కోసం అవతారం ఎత్తినాను. హిరణ్య సంహారం కోసం లోకాలను ఏలినాను. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా, ధర్మపురి నివాసుడిగా, అహోబిల క్షేత్రాన నవనారసింహుడనయ్యి ఉగ్రస్తంభమందు ఉద్భవించి ఉగ్ర నారసింహుడిగా పేరుగాంచిన నేను రాజ్యలక్ష్మిలోనుడను, విష్ణు అవతారుడను, పాలకడలి మూర్తిని, ఉగ్ర నరసింహుడను, లోకరక్షకుడను, జగమేలునాథుడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, నాగేంద్రుని నీడల్లోన పడుకోని గొండల్లోన ఆది దేవుడనయ్యి ఉగ్ర నరసింహుడనయ్యి ఉయ్యాల్లో ఊగుతున్న బాల నారసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్రనరసింహుడిగా దర్శనం అందిస్తున్న నేను లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా వచ్చిన వాళ్ళకెల్లా కోరికలు తీర్చేటి బాధ్యత నాదంటున్నాను. రాజ్యలక్ష్మిలోనుడను. వచ్చిన వాళ్ళెల్లా నారసింహాయ నమో అన్నోళ్ళను నేను కోరిక నెరవేరుస్తాను. ఉగ్ర నరసింహుడను, రాజ్యలక్ష్మిలోనుడను, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా నా స్మరణ గుట్ట మొత్తం వినపడాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా కోరిన వరములు అందిస్తాను. సంతానమైతేను అడిగినోళ్ళకెల్లా అడిగినంత అందిస్తాను. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా దేనికి భయపడనక్కర్లేదు. అన్ని సమస్యలు పోతాయి, అందరి ఆరోగ్యం మంచిగుంటది, మాటలు రానోళ్ళకు మాట వస్తాయి. నన్ను నమ్ముకోనుండ్రిగంతే. నన్ను ఒక్కసారి దర్శించినా కూడా మీరిగా నా దర్శనం చేయపోయినా నే మిమ్మల్ని అంటుకోనుంటా, మిమ్మల్ని కాపాడుతా నేను. నాది అది బాధ్యత, నా ధర్మం అది, నేను చూసుకుంటా, భయపడబోకరి, నాది బాధ్యత. నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళను ఎన్నడు బొమ్ముగానియ నేను, అది నా బాధ్యత అంటున్నాను. గుట్ట మీద ఎన్ని చిక్కులున్నా అన్ని నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, నన్ను నమ్ముకోనుండ్రిగంతే. ఇక మిగతాదంతా నాది బాధ్యత. ఈ 12 శిరసుల కింద దొల్ల గుట్టలోన బండ సొరికెల్లోన నరమృగావతారుడిగా, నరసింహుడిగా, వికృతావతారుడిగా, నాల నరసింహుడిగా, బాలానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, నవనారసింహుడిగా అహోబిల క్షేత్రాన నన్ను నమ్ముకోనుండుండే నారసింహుడిగా మాటిస్తున్నా. ఉగ్ర నరసింహుడనై తోడుగుంట, భయపడబోకురిగంతే. ఇక తులసి దళాలతోటి తులతూగే నాథుడను, ఉగ్ర నరసింహుడను, కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం అందిస్తగంతే.
చెప్తారా స్వామి?
జై లక్ష్మీ నరసింహస్వామికి.
రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ప్రహ్లాద వరదుడిగా, వైష్ణవాద్భుతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా వైష్ణవ దేవాలయం ఇది. ఉగ్ర నరసింహుడను. శైవుడున్నా కూడా గోవు నిత్యం నా గుట్ట మీద తిరగాలి.
రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, బాల నారసింహుడను, రోజలక్ష్మిలోనుడను, లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా వచ్చినోళ్ళకెల్లా గోవు దర్శనాన్ని అందించాల మీరు. ఉగ్ర నరసింహుడను ముక్కోటి దేవుళ్ళను మొక్కితే గోవును మొక్కినా ఒకటే, నేను చూసుకుంటా భయపడబోకురి, నాది బాధ్యత. గోవు నుంచురి గంతే ఇక గుట్ట మీద నిత్యం గోవు మాత నుంచిరి, నేను చూసుకుంటా భయపడబోకురి, అంత బాధ్యత నాది.